హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు అధిక పెన్షన్ పంపిణీపై హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనే నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. EPS pension scheme higher pension కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు దీర్ఘకాలికంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఉద్యోగులకు అనేక కొర్రీలు ఎదురవుతున్నాయి. తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయిన అనంతరం యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. దీనికి కారణం చూపుతూ హయ్యర్ పెన్షన్కు ఉద్యోగులు అర్హులు కారని చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కాంట్రిబ్యూషన్ అందించదని, ఇది బల్క్ కాంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. టీసీఎంప్యూ ప్రాంతీయ సహకారాల పాల ఉత్పత్తులకు యూనియన్ ఉద్యోగులు దానిపై ఆ రాష్ట్ర హైకోర్టుకు సంప్రదించగా నేడు వారికి కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చింది. ఈపీఎఫ్ఓ అంతకుముందే టీసీఎంయు నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కాంట్రిబ్యూషన్ ఆమోదించింది. ఇప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పెన్షన్ ఇవ్వను అంటే అన్యాయమని కోర్టు మందలించింది. ఈపీఎఫ్ఓ హయ్యర్ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు ఈ కీలకమైన తీర్పు ఎంతో ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగులు పెన్షన్ హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించలేదని ఈ తీర్పు పేర్కొంది. యాజమాన్యం బల్క్ రూపంలో అయినా సరే ఉద్యోగుల తరపు కాంట్రిబ్యూషన్ ఈపీఎఫ్కి చెల్లించినట్లయితే కనుక ఈపీఎఫ్ఓ వారి హక్కులను తిరస్కరించడం కుదరదని హైకోర్టు పేర్కొంది. ఈ తీర్పు పెన్షన్దారులకు ఎలా ఉపయోగపడనుంది? ఒక ఉద్యోగి పనిచేసిన సంస్థ నుంచి ఈపీఎఫ్ఓకు కాంట్రిబ్యూషన్ వెళ్ళినట్లయితే కనుక ప్రతి నెల చొప్పున కాకపోయినా బల్క్ రూపంలో డబ్బు చెల్లించినప్పటికీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ ఇవ్వకుండా ఈపీఎఫ్ఐ నిరాకరించలేదు. హయ్యర్ పెన్షన్ అనేది ఉద్యోగులకు హక్కుగా లభిస్తుందని ఈ తీర్పు ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఈ తీర్పు ఆధారంగా దేశవ్యాప్తంగా ఉద్యోగులకు తమ హయ్యర్ పెన్షన్ హక్కులను కాపాడుకునే వీలు కలిగింది. దేశవ్యాప్తంగా కనుక ఉద్యోగులకైతే కనుక భారీ ఊరటైతే కలిగిందండి. హయ్యర్ పెన్షన్కి సంబంధించి అయితే మంచి తీర్పు అయితే ఇవ్వడం జరిగింది హైకోర్టు. సో దీంతో ఉద్యోగులందరికీ చాలా ఆనందం కలుగుతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.